ఇప్పుడు మారుతున్నాయి రోజులు.
ఉమ్.
మేబీ అది బీజేపీ గవర్నమెంటా ఎవరా పక్కన పెడితే, ఇప్పుడు స్టాట్యూ ఆఫ్ యూనిటీ వచ్చింది, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ముందుకు వచ్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొంతమంది ఏమంటున్నారంటే ఇప్పుడు కొంతమంది ఈ వార్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి, అంటే చరిత్ర సరిగ్గా చెప్పలేదు, చరిత్ర కొంచెం దాచింది, యాక్చువల్ హీరోస్ వేరే వాళ్ళు ఉన్నారు, యాక్చువల్ హీరోస్ అని కాదు మరుగుపడిన హీరోస్ ఉన్నారు, వాళ్ళ పోరాటం చాలా గొప్పది బట్ బయట పడలేదు, ఇలాంటి కమెంట్స్ వింటూ ఉన్నాం.
ఉమ్. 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 యా,
కొన్ని కమెంట్స్ ఏంటంటే ఓన్లీ గాంధీ గారే కాదు నోటు మీద మార్చాలి, మిగిలిన వాళ్ళకు కూడా ఈక్వాలిటీ ఉండాలి, ఇలాంటి కమెంట్స్ అన్నిటి మీద మీ ఒపీనియన్ ఏంటి అసలు జనరల్గా?
నిజాలే, అన్నీ నిజాలే.
అన్నీ నిజాలే.
ఇప్పుడు ఎందుకంటే ఒక వ్యవస్థ మీద పోరాటం జరుగుతున్నప్పుడు ఒకరేం చేయలేరు. ఒకరు ఒక ప్రాంతాన్ని, ఒక ప్రదేశాన్ని ఇన్స్పైర్ చేయగలరు, మోటివేట్ చేయగలరు, కానీ ఒకరి వల్ల ఏం కాదు. అన్నీ అన్ని రకాలుగా జరుగుతాయి. ఇప్పుడు ఉదాహరణకు మన తెలంగాణ, ఆంధ్ర వచ్చింది సరే, అది ఏ ఉద్దేశంతో వచ్చినా కూడా ఒక్కరేం చేయలే. ఒక పార్టీ నుంచి ఒకరు, ఒక పార్టీ నుంచి ఒకరు, ఒక సంఘం, లాయర్లు, డాక్టర్లు, స్టూడెంట్స్, పొలిటికల్ లీడర్స్, ఆ పార్టీ ఈ పార్టీ అన్నీ వచ్చినాయి, కళాకారులు, కవులు అందరూ వచ్చేసి. అక్కడ కూడా స్వతంత్ర పోరాటం కూడా అలానే జరిగింది. అయితే ఏంటంటే మార్కెటింగ్ వ్యవస్థ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు పనిచేస్తుంది. మన పని మనం చేసుకుంటూ పోతే వర్కౌట్ అవ్వదు. సోషల్ మీడియాలో నేను ట్రోల్ అవ్వాలి, ఆడ కనిపించాలి, ఈడ కనిపించాలి అంటేనే వర్కౌట్ అవుతుంది. అప్పుడు కూడా అదే జరిగింది. మహాత్మా గాంధీ గారు అతను పాజిటివ్, నెహ్రూ పాజిటివ్, ఇది కొన్ని కోణాల్లో అంతే.
యా, శాంతి అహింస కోసం.
దాని సర్దార్ పటేల్ గారు ఏం చేశారంటే, ఓకే స్వతంత్రం వచ్చింది, బట్ దేశం ఏంటి, మతం పేరు చెప్పి అందరూ అఖండ భారతం అంటే ఇప్పుడు మనం చూసి ఇది మాత్రమే కాదు, చాలా ఉంది. ఓన్లీ కాశ్మీర్ కాదు, బంగ్లాదేశ్ ఇది మాత్రమే కాదు, చుట్టూ ఉన్న కంట్రీస్ కూడా మనయే ఒకప్పటి నుంచి. ఎన్ని విడిపోతున్నాయి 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 విడిపోతున్నాయి. ఇప్పుడు మొన్న అక్కడ బ్రిటిష్ వాడితో మనం ఫైట్ చేస్తే మా దగ్గర నుంచి విడిపోతామని వాళ్ళు ఫైట్ చేసి అనవసరంగా పాకిస్తాన్ విడిపోయింది. ఈరోజు నేను ఇలా ఉంటే మనం ఎవరం పట్టించుకోకపోతే, ఓకే మనం స్వాతంత్రం వచ్చిందని మన చేతులు ఎత్తేస్తే ఐదు వందల అరవై ఐదు రాజ్యాలు ఇక్కడ ఉన్నాయి. ఏ రాజుకు ఆ రాజు నా దేశం నాదనుకుంటాడు. సో మళ్ళీ భారతదేశం ఐదు వందల అరవై ఐదు ముక్కలు అవుతుంది. ఐదు వందల అరవై ఐదు ముక్కలు అయిన తర్వాత ఏ రాజ్యానికి ఇన్కమ్ ఉండదు. అప్పుడు దండయాత్రలు మొదలవుతాయి. దండయాత్రలు మొదలై మళ్ళీ పిచ్చి పాత రోజులే వస్తాయి. వాడిని వీడు లాక్కోవడం, వీడిని వాడు లాక్కోవడం. ఆడు ఎంత ఘోరం అంటే వీడు ఆ రాజు మీద దండయాత్ర వేస్తే వాడి పిల్లం, వాడి పిల్లలు అందరూ ఈడు ఈడుస్తాం. అదేంటో అంటే మానవ సంబంధాలు లేని పరిస్థితికి వచ్చేస్తుంది. అదే ఆయన గుర్తించాడు. గుర్తించి ఆ రోజుల్లో ఎలాంటి నెట్వర్క్ రోజు లేని రోజుల్లోనే ఓన్లీ త్రీ మంత్స్లో భారతదేశాన్ని ఐక్యం చేశాడు. ఐదు వందల అరవై ఐదు రాజ్యాల్లో ఐదు వందల అరవై రెండు రాజ్యాలని మాట్లాడగలిగాడు. కాశ్మీర్ ఒకటి, జునాగఢ్ ఒకటి, హైదరాబాద్ ఒకటి కొంచెం ఇబ్బంది పెట్టినాయి. జునాగఢ్ కొంచెం ముందే వచ్చారు. కాశ్మీర్ సమస్య మీకు తెలుసు, హైదరాబాదు ఇప్పుడు చెప్తున్నాం మనం.
అవును అవును లాస్ట్.
సో ఇన్ని జరిగినాయి, కానీ ఆయన ఎక్కడ కూడా మార్కెట్ చేసుకోవాలి. ఆయన పని చేశాడు, చూశాడు. కాబట్టి ఆయన ఫోటో ఉండాల్సిందేగా, మరి నువ్వన్న ఆ నోటు మీద ఉండాల్సిందే కదా. అట్లా ప్రతిదీ సుభాష్ చంద్రబోస్ తీసుకున్నా, భగత్ సింగ్ తీసుకున్నా, ఎవరి దృష్టి వాళ్ళకు ఉంది, అందరికీ సమన్యాయం జరగాల్సిందే.
సో లైమ్ లైట్లోకి వచ్చిన వాళ్ళు మాత్రం బయటకు కనిపించగలిగారు.
కామన్ అది. ఒక పార్టీలో వంద మంది వర్క్ చేస్తారు, కానీ మెయిన్గా ఒకరు సీఎం అవుతారు, వంద మందిని సీఎం చేయలేం అక్కడ పదవి దగ్గర.
ఏ, ఆ. ఉమ్. అవునవును
కానీ పేరు మాత్రం అతనికి ఏ ఉంటుంది చివరి దాకా.
ఉమ్, అవును.
కానీ ఇలాంటి గౌరవప్రదమైన చేసేటప్పుడు గౌరవప్రదమైన చేసేటప్పుడు డాక్టరేట్ ఇస్తారు.
ఉమ్. ఉమ్.
డాక్టరేట్ ఒకరికే ఇవ్వరు, రకరకాలుగా సేవ చేసిన వాళ్ళకి డాక్టరేట్ ఇస్తారు.
ఉమ్. ఉమ్.
అదొక గౌరవం.
ఉమ్.
అట్లాంటి గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఉమ్.